కొల్లూరు వెలుమలలో బెస్ట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారా? రాధేస్కైనే ఎంచుకోండి.
ఢిల్లీ ఎన్నికల్లో బీజేపీ ఆప్ను ఊడ్చేసింది. దాదాపు 30 ఏళ్ల రికార్డును బ్రేక్ చేసి మళ్లీ తిరిగి అధికారం చేపట్టబోతోంది. అయితే ఇక్కడే ఏపీ cm chandrababu పేరు మార్మోగుతోంది. ఢిల్లీ ఎన్నికలకు చంద్రబాబు ప్రచారం చేశారు. ఎక్కడైతే చంద్రబాబు ప్రచారం చేశారో అక్కడ బీజేపీ అభ్యర్థులు ఫలితాలలో ముందంజలో ఉన్నారు. కొంతమంది ఇప్పటికే గెలిచారు. దీంతో ఢిల్లీ ఫలితాలలో చంద్రబాబు హవా కొనసాగుతోందని అక్కడి మీడియా కోడై కూస్తోంది. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల కౌంటింగ్ లో పూర్తి ఆధిక్యత దిశగా బీజేపీ దూసుకుపోతోంది. అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్న ఆప్ ను ఓటర్లు పక్కన పెట్టేశారు. మొత్తం 70 స్థానాల్లో 45 స్థానాల్లో బీజేపీ ఆధిక్యంలో ఉంది. ఆప్ 24 స్థానాల్లో లీడింగ్ లో ఉండగా కాంగ్రెస్ డిపాజిట్ కూడా తెరవలేకపోయింది. 27 ఏళ్ల తర్వాత ఢిల్లీలో అధికారం దిశగా బీజేపీ అడుగులు వేస్తోంది. అయితే ఇటీవల జరిగిన మహారాష్ట్ర ఎన్నికలకు deputy cm pawan kalyan ప్రచారం సాగించి బీజేపీకి అక్కడ బూస్ట్ ఇస్తే, తాజాగా దేశ రాజధాని ఢిల్లీలో చంద్రబాబు కూడా బీజేపీకి బూస్ట్ ఇచ్చారని ఆయా పార్టీల క్యాడర్ ప్రచారం సాగిస్తోంది. తెలుగువారు స్థిరపడ్డ ప్రాంతాలు కావడంతో బాబు చేసిన ప్రచారం బీజేపీకి బూస్ట్ ఇచ్చిందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఎన్డీఏ భాగస్వామిగా ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా ఢిల్లీ ఎన్నికల్లో ప్రచారం నిర్వహించారు. బీజేపీ తరపున ప్రచారం నిర్వహించిన చంద్రబాబు ఆమ్ ఆద్మీ పార్టీ పైన, కేజ్రీవాల్ పైన విమర్శలతో విరుచుకుపడ్డారు. బీజేపీ అధికారంలోకి వస్తేనే ఢిల్లీ బాగుపడుతుందని చెప్పారు. మరోవైపు చంద్రబాబు ప్రచారం నిర్వహించిన అన్ని నియోజకవర్గాల్లో బీజేపీ ముందంజలో ఉంది. ఆయన ప్రచారం నిర్వహించిన షాదారా, విశ్వాస్ నగర్, సంగం విహార్, సహద్ర నియోజకవర్గాల్లో బీజేపీ లీడింగ్ లో ఉంది. చంద్రబాబు ప్రచారం నిర్వహించిన ప్రాంతాల్లో పాజిటివ్ ట్రెండ్ కనిపిస్తోందని అక్కడి నేతలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలో ప్రజలు చంద్రబాబు బీజేపీ నాయకత్వంపై నమ్మకం ఉంచారని భావిస్తున్నారు. చంద్రబాబు బీజేపీకి మద్దతుగా ప్రచారం చేయటం, రాజకీయ వ్యూహాలను అమలు చేయటం ద్వారా ప్రజల మద్దతు పెరుగుతుందని చెప్తున్నారు. దీంతో ఆయా ప్రాంతాల్లో బీజేపీకి గెలుపు అవకాశాలు పెరిగాయని అంటున్నారు. మరోవైపు ఇటీవల మహారాష్ట్ర ఎన్నికల్లో బీజేపీ సత్తా చాటిన విషయం తెలిసిందే. అక్కడి ఎన్నికల ప్రచారంలో deputy cm pawan kalyan పాల్గొన్నారు. అక్కడే స్థిరపడ్డ తెలుగు వారిని ఉద్దేశించి పవన్ చేసిన ప్రసంగం నాడు వైరల్ గా మారింది. పవన్ చేసిన ప్రసంగమే తమ గెలుపుకు కారణమని అక్కడి ఎమ్మెల్యేలు కూడా పవన్ తో ఫోటోలతో ఫ్లెక్సీలు కూడా వేశారు. అలా మహారాష్ట్ర ఎన్నికల్లో పవన్ సత్తా చాటితే ఢిల్లీ ఎన్నికల్లో cm chandrababu హవా సాగిందని ప్రచారం ఊపందుకుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.